హలో అండి, నమస్తే. Welcome back to my channel Renukaharini. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. కార్తీక మాసం అయిపోయింది కదండి. సో అందుకని ఇవాళ నేను Prawns fry చేస్తున్నాను. చాలా టేస్టీగా, స్పైసీగా చాలా బాగా వస్తుంది. నేనైతే దీన్ని పప్పుచారులోకి ఇంకా రసంలోకి ఇట్లా ప్రిపేర్ చేస్తూ ఉంటాను. చాలా టేస్టీగా ఉంటుంది సైడ్ డిష్గా మనకి. అలాగే మనకి రైస్లోకి కలుపుకొని తినడానికి కూడా మనకి ఇది చాలా బాగుంటుంది. మరి నేను ఎలా ప్రిపేర్ చేస్తానో, నా ప్రిపరేషన్ ఏంటో మీరు కూడా వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేసేయండి. దీనికోసం అయితే నేను ఇట్లా త్రీ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు ఇట్లా రొయ్యలు తీసుకున్నానండి. ఈ రొయ్యల్ని మంచిగా వాష్ చేసేసుకున్నాను. ఉప్పు నిమ్మకాయ వేసేసి బాగా కడిగేసి పెట్టుకున్నాను. అలాగే ఇందులో బ్లాక్ పార్ట్ ఏదైతే ఉంటుందో అది కూడా తీసి కడుక్కున్నాను అనమాట. ఇలా శుభ్రం చేసుకున్న ఈ రొయ్యల్ని ఒక కడాయిలో కానీ ఒక గిన్నెలో కానీ వేసేసుకొని కాస్త ఉప్పు ఇంకాస్త పసుపు వేసుకొని మనమైతే మగ్గించుకోవాలి. మనం కాసేపు పొయ్యి మీద పెట్టాక ఇట్లా వాటర్ అంతా వచ్చేస్తుంది అనమాట. ఈ వాటర్ అంతా మనకి పోతాయి, ఇనికిపోతాయి. సో అప్పటి వరకు మనమైతే వీటిని మగ్గించుకోవాలి. మనం మూత ఏమీ పెట్టాల్సిన అవసరం లేదండి. ఇట్లా వాటర్ వచ్చేస్తాయి. తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. వీటిని తీసి పక్కన పెట్టుకుందాము. ఈ లోపు అయితే నేను మసాలాకి ప్రిపేర్ చేస్తున్నాను. ఇలా ఒక టూ ఇంచెస్ వరకు ఇలా అల్లం ముక్క తీసుకున్నాను. చిన్న ముక్కలుగా కట్ చేసి ఇట్లా వేసుకున్నాను. అలాగే ఒక వెల్లుల్లిపాయ మొత్తం ఇట్లా పొట్టు తీసేసి ఇట్లా వేసేసుకున్నాను. అలాగే ఒక వన్ స్పూన్ వరకు మిరియాలు యాడ్ చేసుకున్నాను. వీటిని మనం కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసి పెట్టుకుందాము. లేదు రోట్లో అయినా మనం దంచేసుకోవచ్చు. ఇట్లా కచ్చా పచ్చాగా అయితే నేను ఇట్లా తీసి పక్కన పెట్టుకున్నాను అనమాట ఈ ముద్దని. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక కడాయి పెట్టుకొని అందులో కాస్త ఆయిల్ యాడ్ చేసుకున్నాను. ఆ తర్వాత మనం ముందుగా మగ్గించి పెట్టుకున్న ఈ రొయ్యలన్నింటినీ వేసేసి మనం నిదానంగా ఫ్రై చేసుకోవాలి. మీడియం టు లో ఫ్లేమ్లో మనమైతే వీటిని ఫ్రై చేసుకోవాలండి. మరి హై ఫ్లేమ్లో పెట్టి కాకుండా కొద్దిగా మీడియం ఫ్లేమ్లో మనం పెట్టేసి మనం ఇట్లా ఫ్రై చేసేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇప్పుడైతే మనకి ఇలా వచ్చాయన్నమాట. వీటిని తీసేసి మనం పక్కన పెట్టేసుకుందాము. ఈ రొయ్యల్ని మనం క్రిస్పీగా ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదండి. టూ టు త్రీ మినిట్స్ మనం ఫ్రై చేసుకుంటే మాత్రం సరిపోతుంది. మరీ క్రిస్పీగా అవసరం లేదు. వీటిని అయితే నేను తీసి పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు సేమ్ ఇదే కడాయిలో హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర యాడ్ చేసుకున్నాను. తర్వాత ఇందులో ఆనియన్ పేస్ట్ యాడ్ చేసుకుంటున్నానండి. ఒక బిగ్ సైజ్ ఆనియన్ తీసుకొని నేను గ్రైండ్ చేసి వేసేసుకున్నాను. దీన్ని పచ్చివాసన అది పోయే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా ముద్దను కూడా వేసుకోవాలి. దీన్ని కూడా వాటర్ ఎక్కువ వేయకుండా నేను గ్రైండ్ చేసి పెట్టుకున్నాను. కావాలంటే దంచేసుకోవచ్చు. అల్లం, వెల్లుల్లి, మిరియాలు ఈ ఈ మూడింటిని కలిపిన పేస్ట్ నేనైతే వేసేసుకున్నాను. ఇది కూడా పచ్చివాసన పోయే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. అలాగే ఇందులో ఒక రెండు పచ్చిమిర్చిని ఇట్లా పొడవుగా ఇట్లా చీల్చేసుకొని వేసేసుకుంటున్నాను. దీనివల్ల మనకి ఫ్లేవర్ మంచిగా వస్తుంది.
తర్వాత ఇందులో ఒక టమాటాని ఇట్లా ప్యూరీగా చేసేసుకొని వేసుకుంటున్నాను. ఇది కూడా మనకి పచ్చివాసన అది పోయే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. అలాగే మనకి ఆయిల్ బయటకు వదిలే వరకు మనం ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఇందులో మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న రొయ్యల్ని వేసేసి మనం ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలన్నమాట. తర్వాత ఇందులో ఒక హాఫ్ స్పూన్ వరకు నేను సాల్ట్ యాడ్ చేసుకున్నానండి. మగ్గించేటప్పుడు కూడా మనం సాల్ట్ వేసుకున్నాము, దాన్ని బట్టి మనం చూసి వేసుకోవాలి. అలాగే కొద్దిగా పసుపు, వన్ టీ స్పూన్ కారం, అలాగే ఒక వన్ స్పూన్ వరకు ధనియాల పొడి, పావు స్పూను గరం మసాలా వేసుకొని వీటన్నిటిని ఈ మసాలా అన్నిటిని మనం మిక్స్ చేసుకోవాలి. ఈ రొయ్యలకంతా పట్టే విధంగా ఇట్లా కలిపేసుకోవాలన్నమాట. కారం కూడా చూసి వేసుకోవాలి, ఎందుకంటే మనం మసాలాలో మిరియాలు వేసాము, అలాగే పచ్చిమిర్చి కూడా వేసాము కాబట్టి దాన్ని బట్టి చూసుకొని వేసుకోవాలి. తర్వాత ఇందులో కొద్దిగా పుదీనా వేసేసి మనం ఒక్కసారి కలిపేసుకొని మనం కొద్దిగా వాటర్ యాడ్ చేసేసుకోవడమే. ఇది కొంచెం దగ్గర పడే వరకు మనం అయితే ఫ్రై చేసుకోవాలి. ఇలా కొద్దిగా వాటర్ వేయడం వల్ల మనకి మసాలాలంతా బాగా కుక్ అవుతాయి. అలాగే ఈ రొయ్యలకు కూడా ఈ మసాలా అంతా బాగా పట్టి టేస్ట్ బాగుంటుందన్నమాట. సో చూసారు కదా, మనకి ఎంతవరకు గ్రేవీ కావాలో అంతవరకు మనం ఫ్రై చేసుకోవచ్చు. నేను ఇట్లా అయితే నేను స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నానండి. నాకు ఆయిల్ అంతా బయటకు వచ్చేసింది, దగ్గర పడిపోయింది. సో లాస్ట్గా అయితే నేను కొత్తిమీర యాడ్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. మరి మనకి Spicy prawns fry అయితే మనకి రెడీ అయిపోయిందండి. చాలా చాలా టేస్టీగా చాలా బాగా వచ్చింది. మరి మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మరి ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.